Power star Pawan Kalyan Janasena party పెట్టి జనంలోకి వెళ్ళిన తర్వాత ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ, దాని ముందు తెలుగుదేశం పార్టీ కూడా, 2019 ముందు తెలుగుదేశం పార్టీ కూడా, వీళ్ళు పవన్ కళ్యాణ్ని చాలా తక్కువగా, అంటే ఒక విజన్ లేనటువంటి వ్యక్తి, ఒక ప్రణాళిక లేనటువంటి వ్యక్తి, ఈయనకి ఒక కమిట్మెంట్ ఉండదు, ఈరోజు ఏం మాట్లాడతాడో రేపు ఇంకొకటి మాట్లాడతాడు అని ప్రచారాలు చేసినటువంటి వాళ్ళు ఈ రెండు పార్టీలు. కానీ తర్వాత ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీతో పవన్ కళ్యాణ్ ప్రయాణం కొనసాగిస్తున్నారో అక్కడి నుంచి తెలుగుదేశం పార్టీ పూర్తిగా పవన్ కళ్యాణ్కి మద్దతు ఇచ్చింది. కానీ వైసీపీ మాత్రం అతన్ని ఇప్పటికీ కూడా అవకాశం దొరికినప్పుడల్లా విమర్శలు చేస్తుంది. ముఖ్యంగా వైసీపీ చేసేటటువంటి విమర్శ ఏమిటంటే పవన్ కళ్యాణ్ సైకిల్ తొయ్యడమే తప్ప సైకిల్ ఎక్కలేడు అనేటటువంటిది. అంటే అర్థం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడమే తప్ప ఈయన ముఖ్యమంత్రి కాడు, అది ఆయన లేదు. ఇంకా కొంచెం అడ్వాన్స్గా వెళ్ళి ప్యాకేజ్ ఇస్తారు అని కూడా అంటున్నారు. ఇక్కడ ఈ మధ్యన మనం పవన్ కళ్యాణ్ కానీ గమనిస్తుంటే ఒకటి అర్థమవుతుంది, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ అనుకున్నట్టు ఒక ప్రణాళిక లేని మనిషి కాదు. ఆయనకి పక్కా ప్రణాళిక ఆయన మైండ్లో ఉంది. ఆయన అందరితో చర్చించకపోవచ్చు తప్ప ఎప్పుడు ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఏ రకంగా ప్రవర్తిస్తే, ఏ రకంగా మాట్లాడితే అది రాజకీయంగా తనకు ఉపయోగపడుతుంది అనేటటువంటి దాన్ని బాగా స్టడీ చేసినట్లుగా మనం గమనించవచ్చు. ఎలాగా అనుకుంటే ఒక పక్క భారతీయ జనతా పార్టీతో ఎన్డీఏలో భాగస్వామిగా ఉంటున్నప్పటికీ కూడా ఇక్కడ ప్రధానమైనటువంటి ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీనితో కూడా కలిసి ఆయన పోటీ చేయడానికి ఒక చక్కటి వేదికని ఉపయోగించుకున్నారు. అది చంద్రబాబు నాయుడు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కేసులు ఎదుర్కొని జైల్లో ఉన్నప్పుడు, సరిగ్గా అదే టైంలో ఆయన వెంటనే ప్రకటన చేసి టీడీపీకి మద్దతు ఇస్తున్నాము, టీడీపీతో కలిసి పోటీ చేస్తానని చెప్పడం ద్వారా తెలుగుదేశం పార్టీ కేడర్లో కూడా ఒక రకంగా ఆయన ఒక అభిమానాన్ని, ఒక పాజిటివ్ ఒక దృక్పథాన్ని ఆయన ఏర్పరచుకోవడం జరిగింది. ఇలా ఆయన ప్రతి స్టెప్ కూడా చూస్తుంటే ఎక్కడెక్కడ ఎవరైతే ఉద్యమ నాయకులు కానీ లేకపోతే ఎవరున్నారో వాళ్ళతో, ఇంటలెక్చువల్స్ కానీ వాళ్ళతో ప్రత్యేకంగా చర్చలు కూడా జరుపుతున్నటువంటి విషయం కూడా గమనించాలి ఇక్కడ. అంటే ఆయన తెలుసుకున్న దానికన్నా కూడా ఇంకా తెలుసుకోవాలి అనేటటువంటి ఆలోచన. అందులో భాగంగా విశాఖపట్నంకి వచ్చినప్పుడు ఈ మధ్య కాలంలోనే జాయిన్ అయినటువంటి కొణతాల రామకృష్ణ, మాజీ మంత్రి, ఆయనతో సుమారు గంట గంటన్నర సేపు ఆయన చర్చలు జరపడం జరిగింది. ఎందుకు జరిపారు అనేది కానీ ఆలోచిస్తే కొణతాల రామకృష్ణకి ఎందుకు అంత ప్రయారిటీ ఇచ్చారంటే, ఇక్కడ కొణతాల రామకృష్ణకి కాదు ఇచ్చింది, కొణతాల రామకృష్ణ ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం, ఉత్తరాంధ్ర పెండింగ్ ప్రాజెక్టుల కోసం ఆయన గతంలో పోరాటం చేయడమే కాకుండా ఉత్తరాంధ్రలో గుర్తింపు కలిగిన నాయకుడిగా, ఉత్తరాంధ్ర సమస్యలు ఆయనకి బాగా తెలుసున్నటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి ఈ కొణతాల రామకృష్ణ దగ్గరికి పవన్ కళ్యాణ్ వెళ్ళి ఉత్తరాంధ్ర సమస్యల గురించి ఆయన క్షుణ్ణంగా గంట గంటన్నర సేపు తెలుసుకున్నారు. అంటే ఇక్కడ మనం ఆలోచించవలసింది కేవలము పవన్ కళ్యాణ్ రాజకీయంగానే కాదు, ఏ ఏ ప్రాంతంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఎక్కడెక్కడ భవిష్యత్తులో ఎలాగా ముందుకెళ్ళాలి అనేటటువంటి ఒక ఆలోచన కూడా ఉన్నట్లుగా ఈ సంఘటనలు చూస్తుంటే అర్థమవుతుంది.